దేశంలోని అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరము మన హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్ర రాజధాని చాలా కీలకమైనటువంటి నగరము ఈ యొక్క నగరంలో మౌలిక వసతుల కల్పన కోసం అందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది హైదరాబాద్ నగరానికి పెద్ద ఎత్తున స్థానికంగా రెవెన్యూ వస్తున్నప్పటికీ కూడా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో మరి న్యాయం జరగడం లేదు ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను హైదరాబాద్ నగరానికి కేటాయింపులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా హైటెక్ సిటీ లేక మాదాపూర్ కొండాపూర్ గురించి కాకుండా నిజమైనటువంటి బస్తీలు ఏవైతున్నాయో పాత బస్తీలు ఏవైతున్నాయో అక్కడ మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం మంచినీటి సౌకర్యం కానీ డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం కానీ వర్షపు నీటి కాలువలు పున్నుతనే కానీ ఉన్నటువంటి పార్కులను మెరుగుపరచడం కానీ వీటిపైన కృషి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉందనేది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోరుతాను ఈ విషయంలో త్వరలోనే హైదరాబాదు నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి సమావేశం నిర్వహిస్తాను విశా కమిటీ తరలో నిర్వహించి అందులో హైదరాబాద్ నగరంలో చేపడుతున్నటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద సమగ్రంగా సమీక్ష నిర్వహిస్తాను అందులో చర్చించి ఇంకా ఏదైతే మరి పనులు ఏవైతే నత్తనడకలు నడుస్తున్నాయో వాటిని వేగవంతం చేసే విధంగా మౌలిక వసతుల కల్పన కోసం మరింత చురుకుగా పనిచేసే విధంగా మరి ఆ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి మనం చేస్తా ఉన్నాను బహుశా ఈ యొక్క ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత త్వరలోనే హైదరాబాద్ నగర సమావేశము మరి హై లెవెల్ సమావేశము దిశా కంపెనీ సమావేశం నిర్వహించి అందులో జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ ఎడ్యుకేషను మైనారిటీ అఫైర్సు అదేవిధంగా రైల్వే ఇతర అన్ని రకాలుగా ఉన్నటువంటి ఉన్నతాధికారులను కూడా ఆహ్వానించి ఆ సమావేశం గౌరవంగా నిర్వహిస్తానని మనం